అందరికీ నమస్కారాలు. ఇది చెయ్యేరు, కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామం. చెయ్యేరు గ్రామంలో చెయ్యేరు గ్రామదేవత అయిన శ్రీ దాసులమ్మ అమ్మవారు గ్రామదేవతగా వెలుతుంది. పూర్వం నుంచి కూడా గ్రామ పెద్దల పూర్వీకులు పంటల జాతర చేసేవారు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి చేసేవారు. తర్వాత ఈ మధ్యకాలంలో 47 సంవత్సరాల నుంచి ఆపేయడం జరిగింది. అప్పటి నుంచి ప్రజలు కొంత ఇబ్బందులు పాలవుతున్నారన్న ఉద్దేశంతో గ్రామ పెద్దలందరూ మీటింగ్ వేసుకుని అమ్మవారికి మళ్ళా పంటల జాతర చేద్దామని, అందరు గ్రామస్తుల సహకారంతో చేద్దామని మీటింగ్ వేయడం జరిగింది. గ్రామస్తులంతా, గ్రామస్తుల సహకారంతో ఈ పంటల జాతర మహోత్సవాలు 7/10/2025 నుంచి 14/10/2025 వరకు అత్యంత వైభవంగా మా చెయ్యేరు గ్రామంలో జరుగుతున్నవి. ఈ దాసులమ్మ తల్లి అమ్మవారు పూర్వం నుంచి కూడా పుట్టింటి వారు సోదవారి కుటుంబీకులు, అత్తింటి వారు నంద్యాల వారి కుటుంబీకుల కింద మా చెయ్యేరు గ్రామ ప్రజలకు దర్శనమిస్తూ, చెయ్యేరు ప్రజలకు అంతా బాగుండాలన్న ఉద్దేశంతో మేమంతా చెయ్యేరు గ్రామ ప్రజలంతా పాడి పంటలతో, ధనధాన్యాలతో బాగుండాలని ఆశిస్తూ అమ్మవారికి పంటల జాతర తలంపెట్టాం. బాగా సక్సెస్ అయ్యి భక్తులందరూ కూడా పాల్గొని ఈ అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. దానికి మీడియా మిత్రులందరికీ నమస్కారం.
కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దాసులమ్మ తల్లి జాతర, పంట జాతర మహోత్సవాలు 47 సంవత్సరాల క్రితం జరిపారండి. ఇది మళ్ళీ ఇన్నాళ్ళకి చేయడం జరుగుతుంది. ఈ పంట జాతర చేసిన నాళ్ళు అమ్మవారు చాలా వైభవంగా మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడుతూ చూసింది. అది ఇన్నాళ్ళు ఏ ఇబ్బందులు లేకుండా కాలక్షేపం చేసాం. కానీ ఇప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు రావడం, పంటలు సరిగా పండకపోవడం, రైతులు నష్టపోవడం, వీటన్నిటి కారణంగా మా ఊరి పెద్దలందరూ అందరూ నిర్ణయించి పంటల జాతర చేయాలి అని చెప్పి, ఆడపడుచుని పిలవాలి అని చెప్పి, గండదీపం వెలిగించాలని, మహానైవేద్యాలు పెట్టాలని అన్ని నిర్ణయించారు. దీని అందరికీ మా ఊరే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో చాలా మంది విచ్చేసి అత్యంత వైభవంగా దీన్ని జరిపించారు. ఈ తల్లి మమ్మల్ని చల్లగా చూసి మా అందరినీ ఇంకా చల్లగా చూడాలని.
కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామ దేవత అయినటువంటి శ్రీ దాసులమ్మ తల్లి 5 తరాలకి సంబంధించినటువంటిగానే అప్పుడు స్థాపించడం జరిగింది ఈ ఆలయాన్ని. అప్పట్లో 47 సంవత్సరాల క్రితం ఆసాదులు సాంప్రదాయాలు పూర్వీకులు అనుసరించి ఈ యొక్క పంటల జాతర కార్యక్రమం అనేటటువంటిది నిర్వహించుకున్నాము. తర్వాత కొన్ని అనివార్య కార్యాల వల్ల కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు రావడం వల్ల ఇది ఆగిపోవడం అనేటటువంటిది జరిగింది. మళ్ళీ ఈ మధ్యకాలంలో ఏంటంటే పంటల జాతర చేయడం వల్ల మన గ్రామం ఎంతో సురక్షితంగా ఉండాలి అని చెప్పి చాలా భోగభాగ్యాలతో వెలసిల్లాలి, మన గ్రామ దేవత బిడ్డలందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ కార్యక్రమం చేసుకోవాలని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే 7/10/2025 నుండి 14/10/2025 వరకు వారం రోజుల పాటు అమ్మవారిని మా సరిహద్దు పొలిమేరల నుండి ఆహ్వానం చేసి ఈ వారం రోజుల కార్యక్రమము గ్రామ సంచారము చేస్తూ ఆవిడికి తగ్గట్టుగానే భారీ ఊరేగింపులతో సంబరం చేయడం జరిగింది. ఈవిడ ఇన్ని సంవత్సరాలు ఆగిపోయినటువంటి ఈ కార్యక్రమం మళ్ళీ పునఃప్రతిష్ఠించినందుకు ఆవిడకు ఉండేటటువంటి లోటుపాట్లన్నీ కూడా సరిదిద్దుకుంటూ ఒక మహాకుంభమేళలాగా ఒక మహాకుంభ నైవేద్యం సమర్పించుకోవాలని చెప్పి ఈ గ్రామానికి పట్టినటువంటి చీడపీడలు కానీ దిష్టిలు అటువంటి ఏదైనా కనుక చెడు జరిగే విధంగా లేనటువంటి విధంగా ఈ గండ దీపాలు అనేటటువంటిది ఏర్పాటు చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా చూపించడం జరుగుతోంది. మళ్ళీ ఇది కుల మతాలకు అతీతంగా గ్రామస్తులందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ యొక్క పంటల జాతర మహోత్సవాన్ని మేము జరుపుకోవడం జరుగుతోంది. ఇది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మేము దీన్ని నిర్వహించుకోవాలని కూడా మేము తీర్మానం చేసుకున్నాము. ఈ దాసులమ్మ తల్లి ఈ యొక్క చలవ వల్ల ఈ యొక్క పంటల జాతరకి ప్రతి పుట్టింటి ఆడపడుచు కూడా హాజరయ్యి వాళ్ళకి శక్తి కొలది ఉండేటటువంటి మొక్కులన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతోంది. ఇది మంగళవారం నాడు మధ్యాహ్నం 12 గంటల నుండి కూడా అమ్మవారిని మళ్ళీ అతి సాంప్రదాయంగా వస్తున్నటువంటి కర్రల మీద ఏదైతే ఉందో ఆ కర్రల్ని వేసుకుంటూ ఆ అమ్మాయిని మన తల్లిని సాగనంపడం అనేటటువంటిది జరుగుతోంది. ఇది ఈ యొక్క పంటల జాతర యొక్క మా చెయ్యేరు ఆ చల్లని తల్లి దాసులమ్మ తల్లి యొక్క మహాభోగభాగ్యమైనటువంటి పంటల జాతర మహోత్సవాన్ని మేమందరం కూడా గ్రామస్తులమందరం ఏకతాటి మీద ఉండి మేము నడిపించుకోగలుగుతున్నామని మీడియా ముఖంగా మేమందరికీ తెలియజేస్తున్నాం.